హలో ఫ్రెండ్స్, మా ఊర్లోగా మాడమైంది వర్షం వస్తుంది చూడు ఫ్రెండ్స్.
ఎద్దు ఎద్దులు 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 తగ్గ ఈ పీకే గట్ల ఎనభై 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 నాలుగు
ఎద్దులు తెచ్చినాము ఈరోజు. ఈ ఎద్దులు ఎంత రావి బయట ముందర ఎంత ఎద్దులే
అంతా వచ్చి ఎనభై ఐదు ఎనభై ఐదు వేలు ఛార్జ్ వచ్చా అంత ఆట బాడిగ అంతా ఎనభై ఐదు వేలు.
గట్టిగా చెప్పు. బాగుండాలి ఎద్దులు కదా.
నా తగినంత నన్ను తెచ్చుకున్నాను.
నీ చిన్ని మనిషి చూసి మీరు హైట్ అది చూసి
మనిషి కూడా సైజ్ సింపుల్గా ఉన్నాను కదా, మనిషికి తగ్గ
ఈ మనిషికి తగినంతే ఉండాలి అబ్బా, సరిపోతా. పొద్దు మునుగుల ఇతను మోసుకొని ఎక్కుతా సరిపోతా. మా లాంటి వాళ్ళు అయితే కొంచెం కొంచెం ఇబ్బంది అవుతుంది కదా.
త్రాస్ అంటారు.
పర్లేదు ఒక రకంగా. ఇవి ఇవి యా జాతికి రా ఇవి?
జవర్ గిత్తలు
జవార్ గిత్తులు అని చూడు, జవార్ గిత్తులు బాగుండవా లేదా కామెంట్ రూపంలో పెట్టండి మీరు. మీరు లైకులు కొట్టేవాళ్ళు, కామెంట్ పెట్టేవాళ్ళు. మీకు యూట్యూబ్లో చేసి చేసి నాకు తల రోజుకి వచ్చిపోయేది. నీ మనుషులు గాలి కొట్టండి, ఏడో అట్లా పోయే గాలికి పోయే వాటికి కొడుతుంటారు. చెప్పు బాగా నువ్వన్నా.
కొట్టండి, లైకులు కొట్టండి అప్ప.
కష్టంపడి పెట్టే మరి రైతులు అన్నా.
కష్టం పడి వీడియో తీస్తాడు ఈ మనిషి, ఆనంద్ నేచర్ లవ్ అని యూట్యూబ్ క్రియేట్ చేసినాడు.
గట్టిగా చెప్పు.
లైకులు లేవు, దానికి సబ్స్క్రైబ్ లేవు, ఏం లేవు.
చాలా బీద పరిస్థితి ఉండదు.
బాధపడుతున్నాడు లైకులు కొట్టడం లేదని. లైకులు కొట్టండి, తెలుసుకునండి,
అట్లా ఎవరికో గాలికి పోయి వాళ్ళకి కొడుతుంటారు కదా.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ స్ట్రీట్లకి లైకులు కొడతారు, ఇలాంటి వాటికి లైకులు కొడతారు.
అతనికి అది అదే అఘోరి పాపం అంత నష్టపరించే పరిచేయడా వాళ్ళని చూపితే పాటా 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 లైకులు కొడతారు.
బీటెక్ ఇంజనీరింగ్ చదివిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అఘోరి.
ఎట్లా?
బీటెక్ ఇంజనీరింగ్ చదివింది అమ్మాయి, అఘోరి పెళ్లి చేసుకున్నాడు.
అబ్బో నాయనో.
అతనికే లైకులు కొడుతున్నారు, ఈ దానికి లైకులు కొట్టడం లేదు.
ఓ మనం రైతుల గురించి చెబుదామా, రైతుల గురించి మాట్లాడు.
మ్యాటర్ మంచి మంచి పెడుతున్నాడు, ఆనంద్ నేచర్ లవ్ అని యూట్యూబ్ క్రియేట్ చేసినాడు. మీరు లైకులు కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్ఫర్మేషన్ అందిస్తాడు.
అక్కడ వచ్చినారు చూడుగా ఇద్దరు తండ్రి కూతురులో, అవి తెచ్చినారు అక్కడి నుంచి ఎద్దులోగా.
జవర్ గిత్తలు
జవరి గిత్తులో బాగుండే చూడు. శాంతా పొద్దుమూడు లెక్కను కొడితే కానీ కిరుకుమని చూడు అట్లా ఎద్దులు అవి. అంటే రేపు ఇత్తనం ఇత్తనం అప్పుడు సాల పట్టింది ఇడిచేలే వంట చూడు ఎద్దులు. సాల పట్టింది అస్సలు ఇడు వంట చూడు.
లైన్ చాలా చాలా బట్టలు పెట్టేలా వాడు చెప్పు దాంట్లో.
అదే నాపా చెప్తానా. అంటే ఎవరు వీరేష?
ఎవరు వాళ్ళరప్ప ఇంకే ఇంకేసులు
ఇంకే
ఏ సిలుకు డోనా
ఇంకే
చిలుకు కాదు, చిలుక.
సునికేసులా బాగుండా చూడే. ఇంత బాగా మనం సుగ్గి అంతా ఒలుపుకొని తర్వాత అమ్మేస్తాడు. అప్పుడు తీసుకోండి మీరు కావాలంటే. సాలు పట్టిన వీడియో చూడు ఎద్దులు.
బాగుంటాయి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, అవసరం లైక్లు కొట్టండి, లైక్లు కొట్టడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇట్లదా బాబాయ్ ఇంకా బాబాయ్ ఇంకా చెప్ప సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న మీరు. మా ఇది మా వాళ్ళదే చూడు, మాదే ఇది అన్న ఛానల్. చెప్ప
Anand nature love YouTube create చేసినాడు ఛానల్, లైక్లు కొట్టండి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.
ఎన్నిసార్లు చెప్పి చెప్పి తల రోజు చెప్పు. ఆ గౌరవం చూపిస్తే ఎన్నిసార్లు కొడతారు లైకులు
మనకి అవసరమైన ఇన్ఫర్మేషన్ కూడా అందిస్తాడు,
ఈ వ్యవసాయం గురించి ప్రతి ఒక్కటి.
వ్యవసాయం గురించి కానివ్వండి, ఏదే మ్యాటరు విషయాలు కానీ,
ఇంకా మ్యారేజ్లు కానీ, ఇట్లే మన ఇంట్లో ఫంక్షన్లు కానీ, ఏదైనా కానీ ఫుడ్ గురించి కానీ.
ఫంక్షన్లు కానీ, మన విలేజ్ సమస్యలు కానీ, వాటర్ ప్రాబ్లం ఉంటే కానీ అన్నిటికీ మనకి యూట్యూబ్ క్రియేట్ చేసినాడు ఆనంద్ నేచర్లో.
ఈ పాపది ఎరిగేరు చూడే, మా మామ సాకునేకి తెచ్చుకున్నాం. చికెన్ తిందు, మటన్ తిందు, మొత్తం ఓన్లీ వన్ కారం పొడి. కారం పొడి రెట్టి ఉంటే చాలా అంటది. మరి కొర్రన్నం కావాలంట. కొర్రన్నం ఎక్కడ తెస్తావు ఫ్రెండ్స్ చెప్పండి మీరే. కొర్రన్నం కావాలంట. ఇప్పుడు ఈ కాలంలో టూర బియ్యం తినాలని తొందరలాడుతుండే జనాలు, సోనా మసూరి తినాలని. లేదు కొర్ర బియ్యం తింటాను నాను, ఇది పుణుకురు పప్పు కావాలి నాకు అంటది. పుణుకురు పప్పు అంటే అదే అంబడి బాజీ. అంబడి బాజీ అంటే ఇందులో మీకు తెలుస్తుంది లేదు. అంబడి బాజీ గోంగూర, తెలుగులో గోంగూర అంటారు, మాకాడ పుణుకుర అంటారు, ఉండేపల్లి అంటారు కన్నడలో.
గోంగూర
చాలా రకాలు ఉండవు ఫ్రెండ్స్, చెప్తే చిత్రంగా ఉండదు. వాడు వచ్చాడు బొప్పులు ఆడిపించేవాడు మా వాడు.
బొప్పులు అనిపించేవాడు.
ఈ పిల్లోడు లైకులు కొట్టా సబ్స్క్రైబ్ చేసుకోనా
లైక్ కొట్టండి, లైక్ కొట్టండి, ఇట్లా
లైక్ అంటే కొట్టండి అప్ప, సప్లై చేయండి.
దగ్గరికి దాపా నువ్వా?
దగ్గర
బాగా గట్టి చెప్పా.
లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
చెప్పా, నువ్వు ఎన్నో తరగతి?
సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.
నువ్వు ఎన్నో తరగతి కా ఎన్ని క్లాసు?
ఐదో తరగతి.
ఊకే చెప్పు.
ఐదు.
ఐదో క్లాసు. ఈడు ఐదు, నువ్వు
తొమ్మిది.
ఇప్పుడు ఇద్దరికి సెలవులా? మన ఊరు నుంచి ఎరిగారు పోతారా, ఈడు చదువుతారా?
ఎరిగరికి.
నువ్వురా, నీకు సైకిల్ తెచ్చిచ్చినారా లేదా ఇప్పుడు పోయేకి?
ఎరిగరికి. లేదు, ఉండదు.
ఇట్లా చెప్పు, నాకు ఒక సైకిల్ కావాలి ఫ్రెండ్స్ అని చెప్పు.
హలో ఫ్రెండ్స్, నాకు ఒక సైకిల్ రావాలా.
ఎరిగేరికి పోవాలా బడి చదువుకున్నాక తోవి నుంచి అని చెప్పు.
గట్టిగా చెప్పు. ఎరిగెరిగి పోవాలంటే మాకు సైకిల్ కావాలా, లాంగ్ ఉండదు మాకేను చెప్పు.
ఎరిగరికి పోవాలా, లాంగ్ ఉండదు.
తోవి నుంచి ఎరిగేరికి పోవాలా, ఎరిగేరికి పోవాలా బడికి నన్ను
తోవి నుంచే ఎరిగి ఎరిగరికి పోవాలా.
ఈ వీడియో చూసిన వాళ్ళు నాకు సాయం చేయండి అన్న.
అన్న
ఈ వీడియో చూసిన వాళ్ళు నాకు సాయం చేయండి.
సైకిల్ సైకిల్ అన్న.
సైకిల్.
రైట్, చదువుకుంటావు కదా బాగా అయితే కాదా? మరి వాళ్ళు సైకిల్ ఇస్తారు, నువ్వు చదువుకున్నావు?
చెప్పు. మీరు సైకిల్ ఇస్తే చదువుకుంటాను ఫ్రెండ్స్.
చదువుకున్నా ఫ్రెండ్స్ అన్న ఇట్లా అనగా అన్న నా చదువుకుంటాను, బాగా చదువుకుంటాను.
అన్న, మీరు సైకిల్ ఇస్తే నా బాక్స్ చదువుకుంటాను.
నువ్వు ఎట్లయితే ఏ ఏం అవ్వాలని ఉండవు నువ్వు? పోలీసా, డాక్టరా, ఏం ఇంజనీరా, ఏం?
డాక్టర్.
బాగా గట్టిగా చెప్పాలా, ఇది వినపడాలి వాళ్ళకి.
డాక్టర్.
డాక్టర్లు అయితే డాక్టర్లు మీరు తెలుసుకోండి, మళ్ళా మీకు ఇప్పుడే చెప్తున్నా డాక్టర్లు. ఇప్పుడు ఆరానా
ఇప్పుడు ఇప్పుడు ఐదు, ఇప్పుడు ఎక్కితే ఆరు.
అట్లా అట్లా కాదురా.
ఆరనలే.
అందరు తేండి, ఇట్లేండి, అందరు ఇట్లేండి.
లైన్ ఉండండి, లైన్ లైన్
అంతగా మా పిల్లలు చూడండి ఫ్రెండ్స్. ఇట్లేండి మరి ముందర కానా సారా.
నేను అప్పుడే
లైన్ ఉండండి, లైన్
అలా ఫ్రెండ్స్ లైకులు కొట్టండి ఫ్రెండ్స్ అన్న, సబ్ సబ్స్క్రైబ్ చేయండి.
సప్లై
ముందర మీరు ఇట్లా ఇట్లా
ఇట్లు పట్టుకొని ఎగురండి లైట్లా.
కార్తీక్ ముగ్గురు చచ్చిపోయారు.
అట్లా ఎగురుపో నువ్వు.
కార్తీక్ కార్తీక
నీదే హీరో స్టైల్ వేసుకోండి లే మాంగా. సెలవులు ఉండవు ఫ్రెండ్స్, సెలవులు ఉండవు.
ఏ ఈడేమి కాలు పెడితే
ఇంకా ఇట్లా వాటి మీద ఎక్కుతారు. ఇప్పుడు సెలవులు ఉండవు కాబట్టి పిల్లలు అందరూ అట్లా శాస్త్ర చూడండి, ఫుల్ శాస్త్ర. శాస్త్ర అంటే సిదిక, చాలా సిదిక చేస్తున్నారా.
ఈడ ఈడు మేను సిదిక, ఈడు దాబెట్టుకునేవాడు.
ఈడ ఈ నంబర్ వన్ సిదిక, ఈడు నంబర్ టూలో ఉన్నాడు పిల్లాడు కావాడు. కొట్టా ఎస్కా ఎస్కా అందరు తేండి మరి, అందరు వస్తారు తేండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా పిల్లలు అందరుగా బడికి పోలేదా అంతా ఇప్పుడు సెలవులు ఉండవు కదా.
సప్లై చేస్తే చేయండి ఫ్రెండ్స్. బాగా సైకిల్
చెప్పు.
నాకు బాగా నాకు బాగా సప్లై
అయ్యి చెప్పండి బాగా. వాన వచ్చింది మా ఊర్లోనా ఫ్రెండ్స్ అని మొత్తం బయట లేదా, ఆరాం ఉండరు, బాగుండరు చూడు పిల్లలు. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగుండదు పిల్లలు, చాలా అమాయకంగా ఉండరు చూడు కదా. చూసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి ప్లీజ్. చాలా మంచి పిల్లలు చూడు, అంత బడికి లేదా. కొట్ట కొట్ట డీజే కొట్ట. చూడండి ఫ్రెండ్స్, మొత్తం పిల్లలకి ఇప్పుడు సెలవులు ఉండవు కదా, అందుకోసం ఆరాం ఉండరు. ఎప్పుడు స్టార్ట్ అయిందేమో మీది అప్పుడు తెలుస్తుంది వీళ్ళకి, ఇప్పుడేమో ఆరాం ఉండరు కదా. నువ్వు ఎన్ని క్లాస్ అమ్మా? ఇక్కడ చూడు బాగా చెప్పాలా. మూడో క్లాసా? యా బడి నీది? కాదా మన ఊరు తోబిలానా ఎరిగర్లా?
మా పాప ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, ఈ పాప
ఇవి మన ఊర్లా? ఏమి ఫోన్ల కింద రాయి కొట్టుకుని ఉంటే ఎట్లా అవి?
ఏ ఫ్రెండ్స్
ఏ ఫోన్లో ఉచ్చిపోయినావా లేకపోతే అవి ఏమన్నా ఏమైనావా?
ఇవి ఉచ్చిపోయావా?
అంటే రాయితో ఇట్లా గుద్దుకున్నావంట కదా,
ఆహా, పయ్యే గుండు గుద్దుకున్నాడా? లేదా
పోయే గుండుకు గుద్దుకున్నాడు. మా ఊరు కొండ ఎక్కువ కదా,
లేదా మా తమ్ముడు గుద్దాడా?
మీ తమ్ముడే గుద్దాడు.
గుత్తే అంటే ఎక్కడ ఎట్లు పోతాడు?
ఈయనకి ఇంక పిల్లని ఈరు చూడు ఫ్రెండ్స్, ఇంక అయిపోయి ఫుల్ మాడమైంది చూడు ఫ్రెండ్స్. ఇప్పుడు వస్తే సేద్యాలు అన్నీ అవుతాయి, బాగుంటుంది చూడు. ఫుల్ మాడమైంది అక్కడ.